Welcome to B Telugu News. విశ్వ ప్రచారానికి విశ్వం తొలి అడుగుకు బ్రహ్మరథం పట్టిన గ్రామ ప్రజలు. బద్వేల్ వైసీపీ అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథరెడ్డి పోరుమామిళ్ల మండలంలోని దుగ్గాయపల్లి, ముసలరెడ్డిపల్లి, కొర్రపాటిపల్లి గ్రామాలలో గడప గడపకు వెళ్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకు ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ప్రతి ఒక్కరిని కలుసుకుని ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సుధాకు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి గెలిపించాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమానికి నల్లేరు విశ్వనాథరెడ్డి నాయకత్వాన్ని బద్వేల్ నియోజకవర్గంలో బలపరుస్తూ ప్రజలు, కార్యకర్తలు తండోపతండాలుగా బ్రహ్మరథం పట్టారు.
జగనన్న జగనన్న జనమంతా నీ వెంటే. జగనన్న జగనన్న జగమంతా నీతో. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు. జగనన్న జగనన్న జనులంతా నీతో. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం. జగనన్న జగనన్న ప్రజలంతా నీ వెంటే.
లబ్ధి పొందారా?
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
లబ్ధి పొందారా?
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం.